నా పేరు పుల్లగోర కళ్యాణి మాది గురుపాలు మాలపల్లి పది సంవత్సరాల క్రితం నేను బీసీ కులానికి చెందిన కన్నాచరంజ వివాహం చేసుకున్నాను మా ఆయన ఉద్యోగ రీత్యా తెనాలిలో ఐతన్నగర్లో నివాసం ఉంటున్నాను నేను కులానికి చెందిన అమ్మాయిని నాకు తల్లిదండ్రులు లేరు నా భర్త నన్ను కంటి రెక్కలా చూసుకుంటున్నాడు నేను ఈ ఐతన పనులు ఎందుకుంటున్నారంటే మా కులానికి చెందిన వాళ్ళు ఉన్నారండి భరోసాతో నేను నా భర్త వాడుతా పోలీస్ స్టేషన్ వర్క్ చేస్తున్నారు నా భర్త ఏంటి బయలుదేరే క్రమంలో రౌడీ సమయంలో రౌడీషెడ్డలు దాడి చేసి మారునా మారునాయుదాలతో చంపబోయారు ఇంతో అక్కడి నుంచి పక్కన వాళ్ళు పలు కేసుల్లో నేరస్తులని తెలిసింది ఆ రోజు దళిత సంఘాలు రాజకీయ నాయకులు ఏమైపోయారు మా ఆయనకి ఏమైనా జరిగితే మేము మా పిల్లలు భర్త ప్రాణాలు దక్కడం తెలుస్తున్నాం నాపై పై అయితే నేను భావిస్తున్నాను మనకు సంఘాలు రాజకీయ నాయకులు అంటూ అంబేద్కర్ చెప్పారా రౌడీశ్రీ దళితులు అయితే నేను దళితులను కాదా నా భర్త దళితుడు కాదా ఆ రోజు రౌడీశీడు దాడులో నా భర్తకి ఏమున్నాయి అంటే దళిత సంఘాలు రాజకీయ నాయకులు నాకు ఏమని అని చెప్తున్నాను నా కుటుంబాన్ని పోలిస్తాక చాలా అండగా నిలబడింది మరో మహిళకు ఇలా అన్యాయం జరగదు నిజమైన తల్లిదండ్రులకు అన్యాయం అవమానం ఏమైనా జరుగుంటే వచ్చి పోరాటం చేయండి అంతేగాని ఇలా రౌడ్ షీటర్లకు మానవ మృగాలకు సపోర్ట్ చేయద్దు మీ అందరికీ తెలిసే సోదరి వెనుకం జై భీమ్